అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just 799 free shipping అండి. బ్యూటిఫుల్ శారీ చూడండి. ఇది వర్క్ వచ్చింది కాబట్టి పైన సైడ్ ఇలా వస్తుంది, మళ్ళీ అది డ్యామేజ్ అనుకోవద్దు. శారీ ఓవరాల్ కింద ఇలా వస్తుంది. Beautiful sari, pure georgette, blue colour sari. Work ఇలా కట్టు దగ్గర మాత్రం రాదు, మనము సింగిల్ కట్టు కడతాం కదా అక్కడ. మంచి బ్లౌజ్ కి వర్క్ వస్తుంది. ఓకేనా? 690, 799 free shipping. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావి, ఇది గ్రీన్ కలర్ అనుకోండి, గ్రీనే అనుకోండి. 799 free shipping. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? టూ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా ఇంకా బాగుంది. ఇది న్యూ కలర్ అండి, చాలా చాలా బాగుంది కలర్ అయితే. Beautiful colour, just 799 rupees. Okay, next వచ్చేసి విస్కోస్ సిల్క్ శారీ అండి. ఇది విస్కోస్ సిల్క్ బ్లాక్ కలర్ లో ఉంది. బ్లాక్ కాదు, ash colour. Okay, dark black కాదు, ash and black colour border వస్తుంది. శారీ అయితే సూపర్ గా ఉందండి. కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sari price 799 rupees. Viscose silk fabric. Open చేసి చూపిస్తాను సింగిల్ పీస్. ఇది పళ్ళు పాట అండి. పళ్ళుకి ఇలా పికాక్స్ వస్తాయి. పళ్ళు ఇలా వస్తుంది. ఓకేనా? ఏం మెసేజ్ చేశారండి పతాన్ గారు? చూడలేదు. ఇలా మంచి బ్యూటిఫుల్ శారీ అండి. 799 rupees. Beautiful sari. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి యాష్ కలర్లో ఉంది. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్. ఓకే, ఇలా శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, చిన్న లీవ్స్ టైప్ వచ్చింది బ్లౌజ్కి. ఓకే, శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాన్సీ శారీస్, ఫ్యాన్సీ శారీసే అండి ఇప్పుడు నేను చూపించేటివి, ఫ్యాన్సీవే. ఓకేనా? ఇవన్నీ ఫ్యాన్సీ శారీసే, ఇందాక చూపించింది కూడా ఫ్యాన్సీ శారీ. హాయ్ అండి స్వప్న గారు, good evening, thank you so much like చేసినందుకు.
799 free shipping అండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ విస్కోస్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది మంచి కలర్ చూడండి ఎంత బాగుందో కలర్, బ్యూటిఫుల్ కలర్. ఓకే కదా, లైవ్ వస్తుంది కదా. ఓకే, దాంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి, మంచి light brown colour. 799 free shipping. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 799 rupees, beautiful sari. ఓకేనా, ఇది బార్డర్. ఇప్పుడు ఇందాక ఓపెన్ చేసిన పీస్ టైప్ ఉంటుంది. శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 799 free shipping, beautiful sari అండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ని. ఓకేనా, 799 rupees, beautiful sari. దీంట్లో క్యాటలాగ్ చూపిస్తాను, శారీ ఎలా ఉంటుందో కలర్ క్యాటలాగ్ చూపిస్తాను. ఇలా ఉంటుందండి శారీ వేరప్ చేస్తే. ఓకేనా, beautiful sari, just 799 free shipping. మీకు బయటది కాస్ట్ ఖచ్చితంగా 1000 అలా ఉంటుంది, 999, 1000 అలా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని మన దగ్గర just 799 free shipping. Next colour వచ్చేసి గ్రీన్ అండి, మంచి green colour, parrot green colour, light green colour, super గా ఉంది కలర్ కూడా సూపర్ ఉంటుంది వేరప్ చేస్తే.